ఒక్క టాస్క్ వల్ల బిగ్ బాస్ సీజన్ 9 లోకి ఎక్స్రే మిషన్ కూడా వచ్చేసింది. ఎస్, నిన్ననే భరణి స్విమ్మింగ్ పూల్ దగ్గర పడిపోవడంతో ఆయన్ని హాస్పిటల్ కి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే సివియర్ రిబ్స్ ఇంజురీ అయింది కాబట్టి. కానీ ఆ టాస్క్ వల్ల ఆ టాస్క్ లో ఆడిన వాళ్ళు ఇమాన్యుయల్, గౌరవ్, నిఖిల్ ఈ ముగ్గురు కూడా సివియర్ గా ఇంజూర్ అయ్యారని కూడా తెలుస్తుంది. అయితే ఎక్స్రే మిషన్ లోపలికి రావడంతో ఇక్కడ పని అవ్వడం లేదు, మనం బయటికి వెళ్ళే చూసుకోవాలి అన్నట్లు కూడా డాక్టర్స్ టీమ్ చెప్పినట్లు బిగ్ బాస్ టీమ్ నుంచి మనకి సమాచారం అందింది. అయితే ఈ రోజు ఏం జరగబోతుందో ఈ ఫుల్ వీడియో చూసేయండి. హలో నమస్తే, welcome to Telugu360. నేను Veena Sadhineni. This is Bigg Boss analysis. So శ్రీజాకి మాధురికి first నుంచి ఎందుకో గొడవ జరుగుతూనే ఉంది. ఫస్ట్ టైం మాధురి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన క్షణం నుంచి మాధురి చాలా అంటే చాలా రూడ్ గా శ్రీజాతో ఉంటుంది. అది ఎందుకు అనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కావడం లేదు. మేబీ ముందు ముందు వాళ్ళు కలుస్తారు అన్న విషయం కూడా అస్సలు కనిపించడం లేదు. మనం చూసాం శ్రీజ నార్మల్ గానే అందరితో చక్కగా మాట్లాడుతుంది, శ్రీజ తన పాయింట్స్ ఏమున్నా కూడా బలంగా మాట్లాడుతుంది అన్నది కూడా మనం చూసాం. కానీ మాధురి విషయానికి వచ్చేసరికి ఎందుకనో ఎంత క్లియర్ గా చెప్తున్నా మాధురి రిసీవ్ చేసుకునే స్టేజ్ లో ఉన్నట్లు కనిపించడం లేదు. మీ పేరు మాధవీనా అండి, మాధురీనా అండి అని చెప్పేసి అక్కడ ఒక చిన్న డిబేట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది శ్రీజ మాధురి గొడవ, కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు రీఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు శ్రీజ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత మాధురి కొంచెం సజెషన్ కూడా ఇచ్చింది, నువ్వు ఇది మార్చుకుంటే బెటర్ అన్నట్లు కూడా. ఇది అసలుకి వ్యాలిడ్ సజెషనే కాదు అండ్ మీ నుంచి వచ్చే సజెషన్ అసలే కాదు, సో నేను I'm not taking any of your suggestions అని చెప్పేసి ఆన్ ఫేస్ చెప్పేసింది అనమాట. ఆన్ ఫేస్ చెప్తూనే ఉంటుంది శ్రీజ, ఇంకా గొడవ జరుగుతూనే ఉంటుందని కూడా మనకు అర్థమైపోయింది. ఇంకా దివ్య వర్సెస్ తనుజ కూడా చాలా బిగ్ ఫైట్ అయినట్లు కూడా సమాచారం అందింది. ఇప్పటికే వాళ్ళిద్దరి పైన భరణి బయటకు వెళ్ళిపోవడంతో బయట అయితే నెగిటివిటీ ఉంది, కానీ బయట ఏం జరుగుతున్న విషయం లోపల తెలియదు కాబట్టి భరణి కొద్దో గొప్ప కొన్ని హింట్స్ ఇవ్వడం జరిగింది. దివ్య తన గురించి తానే స్టాండ్ తీసుకుంటున్నా కూడా భరణి గారి గురించి ఎందుకు తీసుకుంటుంది అన్నట్లుగా కూడా భరణిని వచ్చి తనుజ క్వశ్చన్ చేసింది. సో వెంటనే భరణి దివ్యాని పిలిచి నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అన్నప్పుడు, మీరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి వదిలేయాల్సిన అవసరం లేదు, నాకు నా పాయింట్ ఉంది నేను చెప్పుకుంటున్నాను, నాకు నా పాయింట్ ఉంది నేను గొడవ పడుతున్నాను, అసలు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నట్లుగా కూడా దివ్య భరణితో మాట్లాడింది. అండ్ అలానే వెళ్ళిపోయింది కూడా. అప్పుడు కూడా తనుజ పక్కనే ఉండటంతో ఓకే ఇదంతా కూడా నీట్ గా ఉంది అని చూపించే ప్రయత్నంగా అయితే భరణి చేస్తున్నాడు అని చెప్పేసి కెమెరా ముందు అయితే మనకు అనిపించింది. సో ఇప్పుడు ఫైట్ వచ్చేసి దివ్య వర్సెస్ తనుజ జరుగుతుంది. ఇంకొక మేజర్ ఫైట్ వచ్చేసి తనుజ వర్సెస్ మాధురి జరుగుతుంది. మాధురి రమ్యతో కూర్చున్నప్పుడు ఎక్కడైతే ఈ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అని చెప్పేసి ఎప్పుడైతే జరిగిందో అప్పుడే ఆ నెక్స్ట్ వీకే నామినేషన్ చేయాల్సింది, కానీ నామినేషన్ చేయకోకుండా రమ్యను చేసింది తనుజ. సో అప్పుడు నిన్న వచ్చిన వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేశారు. ఫస్ట్ శ్రీజానే క్వశ్చన్ చేసింది, తను కూడా అనింది మీరు తనను వదిలేసి మీరు ఎందుకని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అని అనింది. సో అప్పుడు వీళ్ళిద్దరి దగ్గర ర్యాపో మంచిగా ఉంది కాబట్టి తనుజ మంచిగా అనిపించుకోవాలి కాబట్టి మీరు నామినేట్ చేయలేదు అన్నట్లు కూడా కొంతమంది ఎవరైతే వాళ్ళ రీఎంట్రీ ఇచ్చి వాళ్ళ వాళ్ళ పాయింట్స్ చెప్పి నామినేట్ చేశారో డాగర్ గుచ్చుతూ వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ ముగ్గురు మధ్య కూడా, ఈ ఆరుగురు లేడీస్ పైన కూడా ఫుల్ బిగ్ ఫైట్ నడుస్తుంది. ఎవరైతే ఆల్రెడీ ఇంజూర్ అయి ఉన్నారో వాళ్ళకైతే హాస్పిటలే దిక్కు అన్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఎవ్వరూ కూడా ఊహించని విధంగా ఇన్విజిబుల్ కోట్ వేసుకోమని చెప్పేసి సంజనాకి ఇస్తే మోస్ట్ విజిబుల్ క్యాండిడేట్ గా తనే మారిపోయింది. గోల గోల చేస్తుంది అనమాట. చాలా ట్రై చేసింది, ఏ విధంగా నేను కామెడీ చేయాలి, ఏ విధంగా నేను టాస్క్లు చేయాలి, ఏ విధంగా ఇంట్లో వాళ్ళందరినీ నవ్వించాలి అన్నట్లు కూడా చాలా ట్రై చేసింది. సో బాత్రూమ్ లో వాళ్ళ డ్రెస్సింగ్ అంతా ఉంటుంది కదా, ఎవరు పెట్టె వాళ్ళకి ఇచ్చారనమాట, ఒక విజిబుల్ పెట్టె. ఆ పెట్టెలో ఉన్న బట్టలన్నీ పక్కన పెట్టేసి ఆ పెట్టెను మాత్రం షెల్ఫ్ పైన పెట్టేయడానికి ప్రయత్నించింది. అప్పుడు కెప్టెన్ గా ఉన్న ఇమాన్యుయల్, నువ్వేం చేస్తున్నావే తల్లి, ఇలా కాదు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం, ఇది కాదు నువ్వు చేయాల్సింది అని చెప్పేసి చాలా సీరియస్ గానే చెప్తూ వచ్చాడు. అంటే సహనం కోల్పోయాడు అనమాట. అంత ఆ స్టేజ్ కి వచ్చేసాడు. ఇమ్మో వచ్చేసి నువ్వు ఆ పెడతావా లేదా, ఆ బట్టలు ఏ పెట్టెలో నుంచి తీసావో ఆ పెట్టెలో పెడతావా లేదా అని చాలా సీరియస్ అయ్యాడు. ఆమె అయితే నేను ఇన్విజిబుల్, నేను రాను, నేను పెట్టను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేయడంతో వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు. అప్పుడు ఇమాన్యుయల్ సంజనాతో అన్నాడు అనమాట, ఓసే తల్లి ఇది కాదు నువ్వు చేయాల్సింది, ఇలా చేయాలి అని చెప్పేసి మేబీ గైడెన్స్ ఇస్తాడేమో ఎలా ఎంటర్టైన్మెంట్ చేయాలో, because he's a entertainment king. ఇప్పుడైతే సీజన్ 9 లో కానీ ఇప్పటి వరకు ఉన్న సీజన్స్ లో కానీ ఇమ్ము మాత్రం హ్యూమర్ కి the top king level అని కూడా చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా ఈ వీక్ అంతా కూడా ఇంజురీస్ నడుస్తున్నాయి, ఇంకా టాస్క్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. హౌస్ లో అయితే ఇంకా చాలా జరగబోతుంది, గొడవలు అయితే ఇంకా హై పిచ్ కి వెళ్ళబోతున్నాయంట. సూపర్ 5 వీక్ గా మాత్రం ఇది ఉండబోతుంది. సగం మంది హాస్పిటల్ కి వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది మాత్రమే ఉన్నారు. కాబట్టి ఈ కొంతమందికి కూడా కొంచెం ఫిజికల్ గేమ్స్ తగ్గించి మెంటల్ గేమ్స్ ఇస్తే తప్ప ఏది కూడా టాస్క్లు అయ్యే ఛాన్స్ కనిపించడం లేదు. ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంటేనే టాస్క్ పాసిబుల్ అవుతుంది కాబట్టి. ఆల్రెడీ కొంతమంది ఇంజూర్ అయ్యారు, కొంతమందికి ఒంట్లో బాగాలేదు, కొంతమందికి వెదర్ వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యారు, తనుజ కూడా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి ఇంకా కంటిన్యూ అవుతుందని కూడా మనకి తెలిసిన సమాచారం. సో ఏది ఏమైనా ఈ వీక్ ఇంకా టాస్క్లు నడుస్తున్నాయి. అండ్ నామినేషన్స్ కి వచ్చేసరికి డేంజర్ జోన్ లో మాధురినే ఉందన్నట్లు కూడా కనిపిస్తుంది. సంజన కూడా ఒక పాయింట్ ఆఫ్ పర్సెంటేజ్ ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ ఓటింగ్ అంతా కూడా హాట్ స్టార్ లో చాలా విజిబుల్ గా కనిపిస్తుంది, ఎవరికి ఎంత ర్యాంకింగ్ ఉంది, ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ నమోదయ్యాయి అని కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ లెక్కను చూస్తే మాధురికి చాలా తక్కువగా ఉంది. సో ఈ వీక్ లో ఇంకా టాస్క్లు జరుగుతూనే ఉన్నాయి. టాస్క్లు అయిన తర్వాత మనం మాట్లాడదాం. ప్రస్తుతానికైతే మాధురి డేంజర్ జోన్ లో ఉంది. సో ఈ వీక్ లో ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కూడా తనకే ఉంటుంది ఆబ్వియస్లీ. సో చూద్దాము, ఇంకా టాస్క్లు ఉన్నాయి కాబట్టి ముందు ముందు ఎలా ఉండబోతుందో.